సూర్య నమస్కారం అనే పేరు ఒక్కటే అయినా అందులో 12 రకాల ఆసనాలు ఉంటాయి. ఈ 12 చేస్తే ఒక వృత్తం పూర్తయినట్లు. ఆసానికో ప్రయోజనం. యోగాసనం, ప్రాణాయామం, మంత్రము మరియు చక్ర ధ్యానం కూడుకొని చేసే సంపూర్ణ సాధనే సూర్య నమస్కారాలు. బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా ఫలితాన్ని ఇస్తాయి. వేద పురాణాలలో సూర్య నమస్కారాల ప్రస్తావన ఉంది. రావణాసురుడితో యుద్ధానికి ముందు రాముడికి అగస్త్య మహాముని సూర్య నమస్కారాలను బోధిస్తాడు. ఈ శ్లోకాలు వాల్మీకి రామాయణం యుద్ధకాండలో ఉన్నాయి. వీటిలో 1 నుంచి 5, 8 నుంచి 12 ఆసనాలు ఒకేలా ఉంటాయి. కుడి ఎడమల తేడా మాత్రమే ఉంటుంది. ఏ ఆసనంతో ఎలాంటి లబ్ధి చేకూరుతుందో చూద్దాం. 1, 12 ఆసనాలు శరీర సమతుల్యత సాధించవచ్చు. శ్వాసకోశ వ్యవస్థ మెరుగుపడుతుంది. వెన్నెముక, మెడ, భుజాల దగ్గర ఉన్న కండరాలు బలోపేతమవుతాయి. 2, 11 జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. వెన్నెముక, పిరుదులు బలోపేతమవుతాయి. 3, 10 రక్త ప్రసరణను పెంచుతాయి. కాలి కండరాలను బలోపేతం చేస్తాయి. గ్రంథులపై కూడా ప్రభావాన్ని చూపుతాయి. 4, 9 వెన్నెముక, చేతి మణికట్టు కండరాలను బలోపేతం చేస్తాయి. 5, 8 గుండెను బలోపేతం చేస్తాయి. మెడ, భుజాల దగ్గర ఉండే ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆరో ఆసనం మెడ, భుజాలలో ఒత్తిడిని తగ్గిస్తుంది. ఏడో ఆసనం జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. వెన్నెముక బలంగా మారడానికి ఉపకరిస్తుంది. నమస్కారాసనం. ఓం మిత్రాయ నమః. సూర్యునికి ఎదురుగా నమస్కారం చేస్తున్నట్లు నిలబడి సూర్యుని నామాన్ని ఉచ్చరించాలి. హస్త ఉత్తానాసనం. ఓం రవయే నమః. కొద్దిగా శ్వాస పీల్చి రెండు చేతులను పైకెత్తి తలను, నడుమును వెనుకకు వంచాలి. కాళ్ళు వంచకూడదు. పాదహస్తాసనం. ఓం సూర్యాయ నమః. శ్వాస వదిలి రెండు చేతులను కాళ్లకు దగ్గరగా భూమి మీద ఆనించి తలను మోకాలుకు ఆనించాలి. ఆంజనేయ ఆసనం. ఓం బాణయే నమః. ఎడమ మోకాలను వంచి పాదాన్ని నేలపై ఉంచి కుడి పాదాన్ని వెనుకగా వేళ్లపై ఆనించి రెండు చేతులను పైకి చాచి నడుము పైభాగాన్నంతా వెనుకకు వంచాలి. ఈ స్థితిలో శ్వాసను పీల్చి లోపలే ఆపాలి. పర్వతాసనం. ఓం ఖగాయ నమః. కాళ్ళు చేతులు నేల మీద ఆనించి నడుము పైకి ఎత్తి శ్వాస వదిలి తిరిగి పీల్చాలి. సాష్టాంగ నమస్కారం. ఓం పూష్ణే నమః. 8 అంగాలు నేలకు ఆనటం వలన దీనికి అష్టాంగ నమస్కారం అని కూడా అంటారు. రెండు కాళ్ళు, రెండు మోకాళ్ళు, రెండు చేతులు, రొమ్ము మరియు గడ్డం, ఈ 8 అంగాలు నేల మీద ఉంచి నడుమును కొద్దిగా పైకి లేపాలి. శ్వాసను పూర్తిగా బయటకు వదిలి ఆపాలి. సర్పాసనం. ఓం హిరణ్య గర్భాయ నమః. శ్వాసను పీల్చి తలను వెనుకకు వంచాలి. పర్వతాసనం. ఓం మరిచయే నమః. ఐదవ స్థితి వలనే కాళ్ళు చేతులు నేల మీద ఆనించి నడుమును పైకి ఎత్తి శ్వాస వదిలి తిరిగి పీల్చాలి. ఆంజనేయాసనం. ఓం ఆదిత్యాయ నమః. నాలుగవ స్థితి వలనే కుడి పాదాన్ని నేలపై ఉంచి మోకాలును మడచి ఎడమ పాదాన్ని వెనుకగా వేళ్లపై ఆనించి రెండు చేతులను, తలను, నడుమును వెనుకకు వంచాలి. పాదహస్తాసనం. ఓం సవిత్రే నమః.
మూడవ స్థితి వలనే రెండు చేతులను కాళ్ల దగ్గరగా నేలపై ఆనించి తలను మోకాలుకు ఆనించాలి. శ్వాసను బయటకు వదిలి ఆపాలి. హస్త ఉత్తనాసనం. ఓం అర్కాయ నమః. రెండవ స్థితి వలనే రెండు చేతులను పైకెత్తి తలతో పాటు రెండు చేతులను వెనుకకు వంచాలి. నమస్కారాసనం. ఓం భాస్కరాయ నమః. నిటారుగా నిలబడి నమస్కారం చేయాలి. సూర్యోదయం వేళలో సూర్యునికి అభిముఖంగా నిలబడి సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాల వలన ఊపిరితిత్తులు, జీర్ణకోశం, నాడీ మండలం, గుండె మొదలైన అవయవాలన్నీ బలపడి రక్త ప్రసారం సక్రమంగా జరిగి అంగ సౌష్ఠవం పెరుగుతుంది. నడుము సన్నబడుతుంది, ఛాతీ వికసిస్తుంది. వీటి వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పైన వివరణ ద్వారా 1వ మరియు 12వ ఆసనాలు ఒకే విధముగా చేయవలసినవి. నమస్కారాసనం.